గన్స్లో బుల్లెట్లా, న్యూస్లో ఫైర్లా, ఇదే Y K forty seven. నేను మీ రాజ్. ఏపీలో మూడు లక్షల ఇళ్ల గృహప్రవేశాల ప్రారంభించిన సీఎం చంద్రబాబు నుంచి మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా వైసీపీ ర్యాలీల వరకు, ఐదు విమానాశ్రయాలకు బాంబు బెదిరింపుల నుంచి యువ ఫాస్ట్ బౌలర్ మహమ్మద్ మాలిక్కు జాతీయ జూనియర్ జట్టులో అవకాశం వరకు, ఇక ఆర్ట్ డైరెక్టర్ పద్మశ్రీ తోట తరణికి మరో అరుదైన అవార్డు నుంచి డిసెంబర్ ముప్పై ఒకటిన పెద్ది సెకండ్ సింగిల్ను విడుదల చేయనున్న చిత్రబృందం వరకు ఉన్న అప్డేట్స్తో ఈరోజు మీ Y K forty seven ready. Nellore జిల్లాలోని ప్రభుత్వ పాఠశాలలో మౌలిక వసతులపై మంత్రి నారాయణ ప్రత్యేక దృష్టి పెట్టినట్లు ఆహ్లాదకరమైన వాతావరణంలో విద్యార్థులకు విద్యను అందించేలా చర్యలు తీసుకుంటున్నామన్నారు. అందులో భాగంగా నెల్లూరు సిటీ నియోజకవర్గంలో పలు ప్రభుత్వ పాఠశాలలో అభివృద్ధి కార్యక్రమాలకు శ్రీకారం చుట్టారు. ప్రకాశం జిల్లా దోర్నాల మండలంలోని వెలుగొండ ప్రాజెక్టు పనులను మంత్రి నిమ్మల రామానాయుడు పరిశీలించారు. ఇటీవల మొంథా తుఫాన్ కారణంగా దెబ్బతిన్న ఫీడర్ కెనాల్ గండ్లు, అలాగే జంట సొరంగాల్లో డీవాటరింగ్ పనులను ఇరిగేషన్ నిపుణుల బృందంతో కలిసి పరిశీలించారు. నాడు ఫీడర్ కెనాల్ గండి పూడిక పనులు, యుద్ధ ప్రాతిపదికన టన్నెల్ డివా వాటరింగ్ పనులు పూర్తి చేయాలని ఆదేశించినా పూర్తి కాకపోవడంపై అధికారులు, ఏజెన్సీపై మంత్రి నిమ్మల రామానాయుడు ఆగ్రహం వ్యక్తం చేశారు. పూర్తి చేయాలని లక్ష్యం ప్రభుత్వానికి ఉంటే సరిపోదు, ఏజెన్సీలకు అధికారులకు కూడా ఉండాలన్నారు. రెండు వేల ఇరవై ఆరు కల్లా వెలుగొండ పూర్తి చేయాలనే లక్ష్యానికి అనుగుణంగా పనులు చేయడంలో నిర్లక్ష్యం వహిస్తే తీవ్రమైన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. నెల్లూరు జిల్లాలో జరిగిన రోడ్డు ప్రమాదంలో గాయపడ్డ క్షతగాత్రులను మంత్రి నారాయణ పరామర్శించారు. క్షతగాత్రులకు మెరుగైన వైద్యం అందించాలని జిల్లా కలెక్టర్ హిమాంశు శుక్లాకు మంత్రి సూచించారు. లారీ ఢీకొట్టిన ఘటనలో ముగ్గురు అక్కడికక్కడే మృతి చెందడం బాధాకరమని విచారం వ్యక్తం చేశారు. క్షతగాత్రుల కుటుంబానికి భరోసాగా ఉంటామని మంత్రి నారాయణ హామీ ఇచ్చారు. ఎన్టీఆర్ జిల్లా గొల్లపూడి శ్రీనివాసనగర్ కాలనీలో సిమెంట్ రహదారులు, డైన్లు, కల్వర్ట్ల నిర్మాణానికి మైలవరం ఎమ్మెల్యే వసంత కృష్ణప్రసాద్ శంకుస్థాపన చేశారు. వీటి నిర్మాణానికి డెబ్బై తొమ్మిది పాయింట్ తొమ్మిది సున్నా లక్షల నిధులు అవుతాయని అంచనా వేయగా మండల పరిషత్ నుంచి డెబ్బై ఒకటి పాయింట్ తొమ్మిది సున్నా లక్షలు, గ్రామ పంచాయతీ నుంచి ఎనిమిది లక్షల రూపాయల నిధులు వెచ్చించినట్లు తెలిపారు. అదేవిధంగా గొల్లపూడిలో ఎన్ఎస్ఎస్ కాలనీలో సిమెంట్ కాంక్రీట్ డ్రైన్లు, కల్వర్ట్ల నిర్మాణానికి ఎంపీపీ పదిహేను ఆర్థిక సంఘం నిధులు నలభై మూడు పాయింట్ ఐదు సున్నా లక్షలతో శంకుస్థాపన చేసినట్లు వెల్లడించారు. అనంతపురం తాడిపత్రిలో మాజీ ఎమ్మెల్యే పెద్దారెడ్డిని పోలీసులు గృహ నిర్బంధం చేశారు. తాడిపత్రి పట్టణంలో ఎమ్మెల్యే అస్మిత్ రెడ్డి ముప్పై వార్డుల అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేసేందుకు వెళ్తుండగా బందోబస్తు దృష్ట్యా ముందు జాగ్రత్తగా మాజీ ఎమ్మెల్యే పెద్దారెడ్డిని పోలీసులు గృహ నిర్బంధం చేశారు. అభివృద్ధి కార్యక్రమాలకు అడ్డుపడుతూ కక్షపూరిత రాజకీయాలు చేసే ప్రజలే పెద్దారెడ్డిని అడ్డుకుంటారని ఎమ్మెల్యే అస్మిత్ రెడ్డి అన్నారు. అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపన జరుగుతున్న రోజు మెడికల్ కళాశాలల ప్రైవేటీకరణను వ్యతిరేకిస్తూ ర్యాలీలు జరగడం వల్ల ఘర్షణలు ఎదురయ్యే అవకాశం ఉందని బందోబస్తు ఏర్పాటు చేశామని ఏఎస్పీ రోహిత్ కుమార్ తెలిపారు.
కర్నూలు జిల్లా పత్తికొండ నియోజకవర్గంలో నూతనంగా నిర్మించిన ఇళ్లలో గృహప్రవేశాలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే శ్యామ్ కుమార్ పాల్గొన్నారు. మేనిఫెస్టోలో చెప్పిన విధంగా కూటమి ప్రభుత్వం మరో ముఖ్యమైన హామీ నెరవేర్చిందన్నారు. రాష్ట్రంలో సొంత ఇల్లు లేని పేదలకు ఇల్లు అందించేందుకు అందరికీ ఇల్లు పథకంలో భాగంగా ప్రభుత్వం నిర్మించిన ఇళ్లను లబ్ధిదారులకు కేటాయించిందన్నారు. పేదల గృహ సాధనం కలసాకారం చేయడమే కూటమి ప్రభుత్వ ప్రాధాన్యమన్నారు. నంద్యాల జిల్లా ఆత్మకూరులో నూతన గృహాలను ఎమ్మెల్యే బుడ్డాశేఖర్ రెడ్డి, జిల్లా కలెక్టర్ రాజ్కుమారి ప్రారంభించారు. రాష్ట్రంలో ప్రతి ఒక్కరికి సొంతింటి కల నెరవేరాలనే ఉద్దేశంతో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టారని తెలిపారు. ముఖ్యంగా చెంచు గిరిజనుల అభివృద్ధిలోకి రావాలనే ఉద్దేశంతో వారి గృహాలను ప్రారంభించడం జరిగిందన్నారు. టీడీపీ ప్రభుత్వంతోనే అభివృద్ధి సాధ్యమవుతుందన్నారు. అంబేద్కర్ కోనసీమ జిల్లా పి గన్నవరంలో టీడీపీ కార్యాలయాన్ని పోలిట్ బ్యూరో సభ్యుడు రెడ్డి సుబ్రహ్మణ్యం ప్రారంభించారు. తెలుగుదేశం పార్టీకి అండదండగా ఉన్న ప్రతి కార్యకర్తకు న్యాయం జరుగుతుందన్నారు. ప్రతి శుక్రవారం ఈ పార్టీ కార్యాలయం దగ్గరకు వచ్చిన వినతులను స్వీకరించి తగిన పరిష్కారం చూపే దిశగా ప్రయత్నం చేస్తామని తెలిపారు. కృష్ణా జిల్లా మచిలీపట్నంలో లబ్ధిదారులకు మంజూరైన గృహాలను త్వరితగతిన పూర్తి చేసుకోవాలని కృష్ణా జిల్లా కలెక్టర్ డీకే బాలాజీ సూచించారు. రాష్ట్రంలో మూడు లక్షల గృహప్రవేశాలకు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ప్రారంభోత్సవ కార్యక్రమం చేశారన్నారు. ఇందులో భాగంగా కృష్ణా జిల్లాలో ఆరు వేల ఏడు వందల ఎనిమిది గృహాలు ప్రారంభోత్సవం చేయడం జరిగిందని తెలిపారు. మచిలీపట్నం నియోజకవర్గంలో ఒక వెయ్యి నూట ఒకటి ఇళ్ల నిర్మాణాలు పూర్తికాగా వాటి గృహప్రవేశాలు జరిగాయన్నారు. పీఎంఏవై పథకం ద్వారా ఇల్లు నిర్మించుకునేందుకు ఈ నెలాఖరులోగా దరఖాస్తు చేసుకోవాలని కోరారు. పల్నాడు జిల్లా చిలకలూరిపేటలో మాజీ మంత్రి విడదల రజని ఆధ్వర్యంలో ప్రభుత్వ మెడికల్ కళాశాలను ప్రైవేట్ పరం చేయొద్దని నిరసన ర్యాలీ చేపట్టారు. చిలకలూరిపేట పట్టణంలోని అడ్డరోడ్ సెంటర్ నుంచి తహసీల్దార్ కార్యాలయం వరకు ర్యాలీ కొనసాగించారు. సీఎం చంద్రబాబు నాయుడు తీసుకుంటున్న ప్రజా వ్యతిరేక నిర్ణయాలను వైసీపీ తీవ్రంగా ఖండిస్తోందని విడదల రజని అన్నారు. పేదలకు సంజీవన్లా ఉన్న ప్రభుత్వ వైద్య సేవలను ప్రైవేటీకరించే ప్రయత్నం మానుకోవాలన్నారు. నంద్యాల జిల్లా ఆళ్లగడ్డలో వైసీపీ ఆధ్వర్యంలో మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా ప్రజా ఆగ్రహం ఉధృతమైంది. ఆళ్లగడ్డ మాజీ ఎమ్మెల్యే గంగుల బీజేంద్రారెడ్డి నేతృత్వంలో వైసీపీ కార్యకర్తలు, విద్యార్థులు, న్యాయవాదులు, ప్రజలు పెద్ద ఎత్తున ర్యాలీలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా వైఎస్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించిన అనంతరం వైసీపీ కార్యాలయం నుంచి నాలుగు రోడ్ల కూడలి వరకు ర్యాలీ నిర్వహించారు. ప్రజల విద్య అమ్మకం కాదు, అది హక్కు అని అన్నారు. ప్రైవేటీకరణను రద్దు చేసి వైసీపీ ఆలోచనలు కాపాడాలంటూ నినాదాలు చేశారు.
మెడికల్ కళాశాలల ప్రైవేటీకరణను వ్యతిరేకించాలని బనగానపల్లె నియోజకవర్గం మాజీ ఎమ్మెల్యే కాటసాని రామిరెడ్డి పిలుపునిచ్చారు. మెడికల్ కళాశాల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా స్థానిక వైసీపీ కార్యాలయం నుంచి తహసీల్దార్ కార్యాలయం వరకు భారీ ర్యాలీ నిర్వహించి తహసీల్దార్కు వినతిపత్రం అందజేశారు. పీపీపీ విధానం ద్వారా మెడికల్ కళాశాలను నిర్వహించాలనే దుర్మార్గపు ఆలోచన వెనక్కి తీసుకోవాలన్నారు. మన పిల్లలు భవిష్యత్ తరాల ఆకాంక్షలను నెరవేర్చేందుకు మనమందరం నడుం బిగించాలని, ప్రజా వ్యతిరేక విధానాన్ని వ్యతిరేకించాలన్నారు. రాష్ట్రంలో ప్రభుత్వ మెడికల్ కళాశాలలను ప్రైవేటీకరిస్తున్నారంటూ ఆరోపిస్తూ గన్నవరం మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీ ఆధ్వర్యంలో ఆందోళన కార్యక్రమం నిర్వహించారు. మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు ప్రైవేటీకరణను వ్యతిరేకిస్తూ నిరసన చేపట్టారు. గన్నవరంలోని వైసీపీ కార్యాలయం నుంచి ప్రధాన రహదారిపై నిరసన తెలియజేస్తూ తహసీల్దార్ కార్యాలయం వరకు ర్యాలీ చేపట్టారు. అనంతరం మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీ మోహన్ గన్నవరం తహసీల్దార్కి మెడికల్ కాలేజీలను వ్యతిరేకిస్తూ మెమొరాండం అందజేశారు. నెల్లూరు జిల్లాలో ప్రభుత్వ మెడికల్ కళాశాలల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా వైసీపీ ఎమ్మెల్సీ చంద్రశేఖర్ రెడ్డి ఆధ్వర్యంలో ప్రజా ఉద్యమ పోరు కార్యక్రమం నిర్వహించారు. వీఆర్సీ కూడలి నుంచి ప్రారంభమైన నిరసన ర్యాలీ కలెక్టరేట్ వరకు జన ప్రభంజనంలా సాగింది. మెడికల్ కళాశాలల్లో ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా యువజన విద్యార్థి విభాగాల నేతలు చేసిన నినాదాలతో కలెక్టరేట్ ప్రాంగణం మారుమోగింది. అనంతరం ఎమ్మెల్సీ చంద్రశేఖర్ జాయింట్ కలెక్టర్కు మెడికల్ కళాశాల ప్రైవేటీకరణను విరమించుకునేలాగా ప్రభుత్వానికి తమ అభ్యర్థనను తెలియజేయాలని కోరుతూ మెమొరాండం అందజేశారు. రాష్ట్రంలో మెడికల్ కళాశాలలను ప్రభుత్వం ప్రైవేటీకరిస్తుందని ఆరోపిస్తూ కృష్ణా జిల్లా అవనిగడ్డ నియోజకవర్గంలో వైసీపీ ఆధ్వర్యంలో భారీ ర్యాలీ నిర్వహించారు. మాజీ ఎమ్మెల్యే సింహాద్రి రమేష్ ఆధ్వర్యంలో ర్యాలీ నిర్వహించి ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. కూటమి ప్రభుత్వం చేపడుతున్న ప్రజా వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా ఆందోళన కొనసాగిస్తామని నాయకులు తెలిపారు. అనంతరం అవనిగడ్డ తహసీల్దార్కు వినతి పత్రం అందజేశారు. పల్నాడు జిల్లా సత్తెనపల్లి నియోజకవర్గంలో ప్రభుత్వ కాలేజీల ప్రైవేటీకరణపై వైసీపీ సమన్వయకర్త గజ్జల సుధీర్గా సుధీర్ భార్గవ్ రెడ్డి ర్యాలీ నిర్వహించారు. వైసీపీ కార్యాలయం నుంచి తహసీల్దార్ కార్యాలయం వరకు భారీ ప్రజా ఉద్యమ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా కూటమి ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. అనంతరం తహసీల్దార్కు వినతి పత్రం అందజేశారు. మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పిలుపు మేరకు రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వ మెడికల్ కాలేజీలను ప్రైవేటీకరణ చేయొద్దని పాలకొల్లులో వైసీపీ కార్యకర్తలు నిరసన చేపట్టారు. ఈ నేపథ్యంలో ఎంఆర్ఓ కార్యాలయానికి పెద్ద ఎత్తున వైసీపీ శ్రేణులు ర్యాలీగా చేరుకుని రెవెన్యూ అధికారికి వినతి పత్రం అందజేశారు. ప్రభుత్వ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ ప్రజలకు, విద్యార్థులకు తీవ్ర నష్టం కలిగిస్తుందన్నారు. కర్నూలు జిల్లా ఆదోని నియోజకవర్గంలో మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా వైసీపీ భారీ ఎత్తున ర్యాలీ నిర్వహించారు. వైసీపీ కార్యాలయం నుంచి ఆదోని సబ్ కలెక్టర్ వరకు ర్యాలీ నిర్వహించి సబ్ కలెక్టర్కు వినతి పత్రం అందజేశారు. పీపీపీ విధానాన్ని రద్దు చేయాలని డిమాండ్ చేశారు.
ఢిల్లీలో బాంబు పేలుళ్లకు నిరసనగా సత్యసాయి జిల్లా హిందూపురంలో టీడీపీ ఆధ్వర్యంలో విద్యార్థులు శాంతియుత ర్యాలీ నిర్వహించారు. పొట్టి శ్రీరాములు విగ్రహం నుంచి అంబేద్కర్ సర్కిల్ వరకు ర్యాలీ కొనసాగించారు. మానవహారంగా ఏర్పడి ఉగ్రవాదుల దాడిని ఖండిస్తూ ప్లకార్డులతో నిరసనలు తెలిపారు. ఢిల్లీ పేలుడు ఘటనలో పన్నెండు మంది ప్రాణాలు కోల్పోవడం చాలా దురదృష్టకరమని టీడీపీ పొలిటికల్ కోఆర్డినేటర్ శ్రీనివాసరావు అన్నారు. ఇలాంటి సంఘటనలు మళ్లీ పునరావృతం కాకుండా కేంద్ర ప్రభుత్వం ఉగ్రవాదులను వెంటనే శిక్షించాలని డిమాండ్ చేశారు. యువతలో ఆత్మవిశ్వాసం పెంచడం, స్వావలంబన కోసం ప్రేరేపించడం వంటి శిక్షణల ద్వారా కుటీర పరిశ్రమలు ఏర్పాటు చేసుకుని గ్రామీణ ఆర్థికాభివృద్ధి, ఆర్థిక వ్యవస్థ పురోగతికి బ్యాంకర్లు పాటుపడాలని జిల్లా కలెక్టర్ ఆర్ మహేష్ కుమార్ పిలుపునిచ్చారు. అమలాపురంలో యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఆధ్వర్యంలో గ్రామీణ స్వయం ఉపాధి శిక్షణ సంస్థ కార్యాలయాన్ని ఆయన ప్రారంభించారు. గ్రామీణ నిరుద్యోగ యువతకు ఉచిత వసతి, భోజనం లాంటి సదుపాయాలతో సహా నైపుణ్య శిక్షణలు పూర్తి స్థాయిలో అందించి తదుపరి బ్యాంకు రుణాలు పరపతితో జీవనోపాధులను పెంపొందించాలన్నారు. అమలాపురం ఎంపీ హరీష్ మాధుర్ ఆధ్వర్యంలో సర్దార్ వల్లభాయ్ పటేల్ నూట యాభై జయంతిని పురస్కరించుకొని యూనిట్ మార్చ్ నిర్వహించారు. ఎస్కేబీఆర్ కళాశాల నుంచి గడియార స్తంభం వరకు నిర్వహించిన ర్యాలీలో పలు విద్యా సంస్థల విద్యార్థులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా సర్దార్ వల్లభాయ్ పటేల్కు నివాళులు అర్పించారు. కేంద్ర ప్రభుత్వం పిలుపు మేరకు సర్దార్ వల్లభాయ్ పటేల్ నూట యాభై జయంతి ఉత్సవాలు దేశవ్యాప్తంగా ఘనంగా నిర్వహిస్తున్నామన్నారు. అనంతరం యూనిటీ మార్చ్లో పాల్గొన్న విద్యార్థులకు ఎంపీ హరీష్ మాధుర్ ప్రశంసాపత్రాలు అందజేశారు. తిరుమల శ్రీవారిని బీజేపీ ఎమ్మెల్సీ సోము వీర్రాజు దర్శించుకొని మొక్కులు తీర్చుకున్నారు. ఏపీని ఇండస్ట్రియలిస్ట్గా తయారు చేసేందుకు C M Chandrababu, deputy C M Pawan Kalyan, మంత్రి నారా లోకేష్కు శక్తి ప్రసాదించాలని స్వామివారిని ప్రార్థించినట్లు తెలిపారు. ఏపీ ఆర్థికంగా పురోగతి సాధించి మరింత ముందుకు సాగాలని కోరుకున్నట్లు తెలిపారు. కలియుగ ప్రత్యక్ష దైవం వెంకటేశ్వర స్వామిని సినీ ప్రముఖులు దర్శించుకున్నారు. అందులో ప్రధానంగా సినీ కథానాయకుడు బెల్లంకొండ శ్రీనివాస్, నటుడు సత్యప్రకాష్ వేర్వేరుగా స్వామివారి ఆశీస్సులు అందుకున్నారు. వీఐపీ బ్రేక్ విరామ సమయంలో కుటుంబ సభ్యులతో కలిసి స్వామివారిని దర్శించుకొని మొక్కులు చెల్లించుకున్నారు. ముఖ్యమంత్రి సహాయనిధి చెక్కుల పంపిణీపై అనుచిత వ్యాఖ్యలు చేసిన శ్రీనివాస్ ప్రజలకు బహిరంగంగా క్షమాపణలు చెప్పాలంటూ కూటమి శ్రేణులు కోనసీమ జిల్లాలో నిరసన చేపట్టారు. Gannavarapu Srinivas go back, Y C P down down అంటూ నినాదాలు చేశారు. పేదలకు ఉపయోగపడే సీఎం రిలీఫ్ ఫండ్పై శ్రీనివాస్ అనుచితంగా మాట్లాడడం సిగ్గుచేటన్నారు. ఆధారాలుంటే నిరూపించాలని, లేకపోతే ప్రజలకి బహిరంగ క్షమాపణలు చెప్పాలని డిమాండ్ చేశారు.
నిరుద్యోగ యువతకు ఉపాధి అవకాశాలను మరింతగా చేరవేసేందుకు కూటమి ప్రభుత్వం కృషి చేస్తోంది. ఈ నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా మెగా జాబ్ మేళాలు నిర్వహిస్తూ యువతకు ఉపాధి కల్పిస్తోంది. ప్రకాశం జిల్లా ఉపాధి కార్యాలయం ఆధ్వర్యంలో ఇప్పటికే మెగా జాబ్ మేళాలు నిర్వహించి ఎందరో నిరుద్యోగ యువతకు ఉపాధి అవకాశాలను చేరవేశారు. ఈ నెల పద్నాలుగో తేదీన ప్రముఖ కంపెనీలలో ఖాళీగా ఉన్న మూడు వందల పోస్టుల భర్తీ కొరకు మెగా జాబ్ మేళా నిర్వహిస్తున్నట్లు ప్రకాశం జిల్లా ఉపాధి అధికారి కె రమాదేవి తెలిపారు. ముప్పై ఐదు వేల వరకు వేతనం పొందే అవకాశం ఉన్న ఈ జాబ్ మేళాను సద్వినియోగం చేసుకోవాలని కోరారు. అనంతపురం జిల్లా ఆకుతోటపల్లి గ్రామంలో S K university college of pharmaceutical sciences N S S unit one ఆధ్వర్యంలో ప్రత్యేక శిబిరాన్ని ఏర్పాటు చేశారు. శివసాయి హాస్పిటల్స్ ఆధ్వర్యంలో ఉచిత వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేశారు. సుమారుగా రెండు వందల మంది గ్రామ ప్రజలు ఉచిత కంటి పరీక్ష, ఉచిత రక్త పరీక్ష, ఉచిత నరాల బలహీనత పరీక్ష, అలాగే ఉచిత వైద్య సలహా మరియు మందుల పంపిణీ సేవలను వినియోగించుకొని కార్యక్రమాన్ని జయప్రదం చేశారు. కడప జిల్లా మైదుకూరు నియోజకవర్గం నుంచి మాక్ అసెంబ్లీకి వీర ఉదయశ్రీ ఎంపికైంది. శెట్టివారిపల్లి ఉన్నత పాఠశాలలో పదవ తరగతి చదువుతున్న విద్యార్థిని మూడు విడతల్లో జరిగిన పోటీల్లో ఉత్తమ ప్రతిభ కనబరిచి నవంబర్ ఇరవై ఆరున అమరావతిలో జరిగే మాక్ అసెంబ్లీలో పాల్గొనే అవకాశం దక్కించుకుంది. చట్టసభల్లో ప్రత్యక్షంగా పాల్గొనే అవకాశం కల్పిస్తున్న కూటమి ప్రభుత్వానికి మంత్రి నారా లోకేష్కు ఉదయశ్రీ కృతజ్ఞతలు తెలిపింది. మైదుకూరు నియోజకవర్గం పేరు నిలబెట్టేలా ప్రతిభ కనపరుస్తానని చెప్పింది. అన్నమయ్య జిల్లా మదనపల్లిలో కిడ్నీ రాకెట్ కలకలం రేపింది. విశాఖపట్నం నుంచి మదనపల్లికి మహిళలను తీసుకొచ్చి కిడ్నీలను తొలగిస్తున్న ఘటన సంచలనం సృష్టిస్తోంది. విశాఖకు చెందిన ఇద్దరు మహిళలను కిడ్నీలను మహిళల కిడ్నీలను మదనపల్లిలో గ్లోబల్ ఆసుపత్రి వైద్యులు తొలగించారు. అయితే కిడ్నీ తొలగించడంతో యమున అనే మహిళ మృతి చెందింది. దీంతో కిడ్నీ రాకెట్ వ్యవహారం వెలుగులోకి వచ్చింది. యమున కుటుంబ సభ్యులు మదనపల్లి టూ టౌన్ పీఎస్లో ఫిర్యాదు చేయడంతో పోలీసులు కేసు నమోదు చేశారు. కిడ్నీ రాకెట్లో కీలక నిందితుడిగా ఉన్న నీరజ్ అనే వ్యక్తిని గుర్తించారు. మరోవైపు కిడ్నీ ముఠాతో కలిసి పనిచేస్తున్న గ్లోబల్ ఆసుపత్రి వైద్యులను కూడా పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. అనకాపల్లి జిల్లా మాడుగుల నియోజకవర్గం ఆలమండ గ్రామ సచివాలయంలో రెవెన్యూ అధికారిగా పనిచేస్తున్న చుక్క సూర్యనారాయణ లంచం తీసుకుంటూ ఏసీబీ అధికారులకు దొరికారు. పెదినందిపల్లి గ్రామానికి చెందిన ఎస్ అమ్మతల్లి నాయుడు బావకు చెందిన వ్యవసాయ భూమిని రెవెన్యూ రికార్డులతో ముచ్చివేషం చేసి ఈ పాస్ బుక్ ఇచ్చినందుకు గాను ఇరవై వేల రూపాయల లంచం డిమాండ్ చేశారు. దీంతో బాధితులు ఏసీబీ అధికారులకు ఫిర్యాదు చేయడంతో వారు రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నారు. మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు రాష్ట్ర వ్యాప్తంగా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలలో మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణకు వ్యతిరేకిస్తూ ర్యాలీలు నిర్వహిస్తున్నారు. ఈ క్రమంలో ప్రకాశం జిల్లా మార్కాపురంలో మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణను వ్యతిరేకిస్తూ ప్రజా ఉద్యమ ర్యాలీని నిర్వహించారు. స్థానిక కోర్టు సెంటర్ నుంచి సబ్ కలెక్టర్ కార్యాలయం వరకు నిర్వహించిన అనంతరం సమస్యలతో కూడిన వినతి పత్రాన్ని సబ్ కలెక్టర్ కార్యాలయ అధికారులకు అందజేశారు. మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణ చేయడం వల్ల ప్రజలకు నాణ్యమైన విద్యా వైద్యం దూరం అవుతుందన్నారు.
అనకాపల్లి జిల్లా నర్సీపట్నంలోని తాండవ రిజర్వాయర్లో చేప పిల్లలను విడుదల చేసే కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా స్పీకర్ అయ్యన్న పాత్రుడు, కలెక్టర్ విజయకృష్ణతో కలిసి గంగమ్మ అమ్మవారికి పూజలు నిర్వహించిన అనంతరం పది లక్షల చేప పిల్లలను రిజర్వాయర్లోకి వదిలారు. తాండవ రిజర్వాయర్ను అన్ని విధాలా అభివృద్ధి చేసి రైతులను, మత్స్యకారులకు అండగా నిలుస్తామని భరోసా ఇచ్చారు. అనకాపల్లి జిల్లా మాడుగుల నియోజకవర్గంలో ముఖ్యమంత్రి సహాయనిధి చెక్కులను ఎమ్మెల్యే బండారు సత్యనారాయణమూర్తి లబ్ధిదారులకు అందజేశారు. పదహారు లక్షల ఇరవై ఐదు వేల ఎనభై రూపాయల చెక్కులను ఎమ్మెల్యే పంపిణీ చేశారు. ఆర్థికంగా ఇబ్బందులు పడుతున్న కుటుంబాలకు సీఎం రిలీఫ్ ఫండ్ అండగా నిలుస్తుందన్నారు. విశాఖ బీచ్ రోడ్లో పీఎంజే జ్యువెలరీ గ్రాండ్ ఎగ్జిబిషన్ ఘనంగా నిర్వహించారు. నవంబర్ ఎనిమిది నుంచి పదవ వరకు జరిగిన ఎగ్జిబిషన్లో వేలాది మంది గోల్డ్ ప్రియులు పాల్గొన్నారు. నాణ్యమైన బంగారు ఆభరణాలతో పాటు డైమండ్స్, పోకా, జెమ్ స్టోన్స్ వంటి ఆభరణాలు కూడా ఎగ్జిబిషన్లో ప్రదర్శించారు. తమ సంస్థకు సంబంధించిన స్టోర్లో వెడ్డింగ్ ఆభరణాలతో పాటు సితారా కలెక్షన్కు జత చేయడం ఆనందంగా ఉందని P M J jewellers marketing head Aruna అన్నారు. పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లిగూడెంలో ధాన్యం రవాణా ఖర్చులు భరించలేకపోతున్నామని రైతులు వాపోతున్నారు. ధాన్యం ఆరబోసి మిల్లుకు పంపించేందుకు అధిక ఖర్చులు భరించాల్సి వస్తుందని ఆవేదన వ్యక్తం చేశారు. సొసైటీ వద్దే ట్రక్ షీట్ జనరేట్ చేయాలని రైతులు కోరుతున్నారు. ఆ దిశగా యంత్రాంగం తగిన చర్యలు తీసుకున్నట్లయితే రవాణా ఛార్జీలు భారం నుంచి కొంత ఉపశమనం లభిస్తుందని రైతులు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. రాష్ట్రంలో ప్రతి ఒక్క పేదవాడి కల నెరవేర్చే విధంగా రాష్ట్ర వ్యాప్తంగా మూడు లక్షల పైగా గృహప్రవేశాలను ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సామూహికంగా ప్రారంభించారు. అందులో భాగంగా శ్రీకాకుళం జిల్లా పలాస నియోజకవర్గంలో మున్సిపాలిటీ పరిధిలో ఎమ్మెల్యే గౌతు శిరీష్ భూమి పూజ చేసిన అనంతరం రెండిళ్లకు గృహప్రవేశం చేయించారు. ఇల్లు మంజూరైన పదకొండు మంది లబ్ధిదారులకు పత్రాలు అందజేశారు. పశ్చిమ గోదావరి జిల్లా తణుకు మున్సిపల్ కార్యాలయంలో గృహ మంజూరు పత్రాలను ఎమ్మెల్యే అరిమిల్లి రాధాకృష్ణ పంపిణీ చేశారు. కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలు అమలు చేస్తుందన్నారు. సొంత స్థలం ఉన్నవారు ఇల్లు నిర్మించుకునేందుకు కేంద్ర ప్రభుత్వం లక్ష యాభై వేలు అలాగే రాష్ట్రం లక్ష రూపాయలు అందిస్తుందన్నారు. గత ప్రభుత్వం రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసిందన్నారు. శ్రీకాకుళం జిల్లాలో మొదటి దశలో రెండు వేల తొమ్మిది వందల ఇళ్లు పూర్తి చేశామని ఎమ్మెల్యే గొండు శంకర్ అన్నారు. ఇప్పుడు రెండవ దశలో భాగంగా రెండు వందల ఎనభై ఆరు ఇళ్లు మంజూరు చేశామని, రెండు వందల పదహారు మందికి కోటి డెబ్బై ఎనిమిది లక్షలు మంజూరు చేస్తున్నామని తెలిపారు. ఇరవై ఎనిమిది మందికి రెండు లక్షల యాభై వేల రూపాయల హక్కు పత్రాలను ఇస్తున్నామని వెల్లడించారు. పేదలకు ప్రతి ఒక్కరికి పక్కా ఇల్లు ఇవ్వడానికి రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించిందన్నారు. జగనన్న కాలనీలను ఎన్టీఆర్ కాలనీలుగా పేరు మారుస్తున్నామన్నారు. కాలనీకు రోడ్డు, విద్యుత్, తాగునీటి సదుపాయాలు కల్పిస్తున్నామని తెలిపారు.
ఎన్టీఆర్ జిల్లా మైలవరంలో లక్కిరెడ్డి బాలరెడ్డి ఇంజనీరింగ్ కళాశాలలో ఏక్తా ర్యాలీ నిర్వహించారు. సర్దార్ వల్లభాయ్ పటేల్ నూట యాభై జయంతి ఉత్సవాల్లో భాగంగా మేరా యువ భారత్ ఆధ్వర్యంలో యూనిటీ మార్చ్ నిర్వహించారు. విద్యార్థులతో నిర్వహించిన ఏక్తా ర్యాలీలో ఎమ్మెల్యే వసంత కృష్ణ ప్రసాద్, మాజీ ఎమ్మెల్సీ అశోక్ బాబు, ఎమ్మెల్సీ ఆలపాటి రాజా పాల్గొన్నారు. రాష్ట్ర ప్రభుత్వం స్మార్ట్ కిచెన్ వ్యవస్థను రద్దు చేసి వంట కార్మికుల్నే కొనసాగించాలని శ్రీకాకుళం జిల్లా నర్సన్నపేటలో ఎంఈఓ ఆఫీస్ వద్ద యూనియన్ సభ్యులు ధర్నా నిర్వహించారు. గత ఇరవై సంవత్సరాలుగా విజయవంతంగా నిర్వహిస్తున్న మధ్యాహ్న భోజన పథకాన్ని రాష్ట్ర ప్రభుత్వం ప్రైవేటీకరించే ప్రయత్నం చేస్తుందని యూనియన్ జిల్లా అధికారులు మహాలక్ష్మి మండిపడ్డారు. ప్రైవేటీకరణ విధానాన్ని ఆపకపోతే నవంబర్ పదిహేనున జిల్లా వ్యాప్తంగా మధ్యాహ్న భోజన నిర్వాహకులు, విద్యార్థులు, వారి తల్లిదండ్రులను ఐక్యం చేసి కలెక్టరేట్ వద్ద ధర్నా నిర్వహిస్తామని హెచ్చరించారు. శ్రీకాకుళం జిల్లా టెక్కలిలో ప్రభుత్వ వైద్య కళాశాల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా నిరసన చేపట్టారు. వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహం నుంచి అంబేద్కర్ జంక్షన్ వరకు ర్యాలీ చేస్తూ టెక్కలి తహసీల్దార్, ఆర్డీఓ కార్యాలయ సిబ్బందికి మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ ప్రక్రియను విరమించుకోవాలని కోరుతూ వినతి పత్రం అందజేశారు. కాళేశ్వరం కమిషన్పై విచారణను హైకోర్టు జనవరి రెండో వారానికి వాయిదా వేసింది. ప్రభుత్వం కౌంటర్ దాఖలు చేయడానికి నాలుగు వారాల గడువు ఇచ్చింది. ప్రభుత్వ కౌంటర్కు సమాధానం ఇచ్చేందుకు పిటిషనర్లకు మరో మూడు వారాలు గడువు ఇచ్చింది. కేసీఆర్తో పాటు హరీష్ రావు, స్మితా సబర్వాల్, ఎస్కే జోషికి మూడు వారాలు గడువు ఇచ్చిన ఉన్నత న్యాయస్థానం అప్పటి వరకు మధ్యంతర ఉత్తర్వులు పొడిగిస్తూ ఆదేశాలు జారీ చేసింది. ఢిల్లీ ఎర్రకోట వద్ద పేలుడు తర్వాత దేశవ్యాప్తంగా టెన్షన్ వాతావరణం కనిపిస్తోంది. ఈ పేలుడుకు ముందు స్లీపర్ సెల్ ఆపరేషన్ను భద్రతా దళాలు భగ్నం చేసిన నేపథ్యంలో తదుపరి ఎక్కడ ఏం జరగబోతుందనే ఆందోళన వ్యక్తమవుతుంది. ఇటువంటి పరిస్థితుల్లో తాజాగా దేశవ్యాప్తంగా ఐదు ఎయిర్పోర్ట్లకు బాంబు బెదిరింపులు రావడం కలకలం రేపుతోంది. హైదరాబాద్, ఢిల్లీ, ముంబై, చెన్నై, త్రివేంద్రం ఎయిర్పోర్ట్లను పేల్చేస్తామని ఆగంతకులు ఇండిగో ఎయిర్లైన్స్ కార్యాలయానికి మెయిల్ పంపించారు. దీంతో అప్రమత్తమైన బాంబ్ స్క్వాడ్ ఐదు ఎయిర్పోర్టులో తనిఖీలు చేపట్టారు. మరోవైపు బాంబు బెదిరింపుల తర్వాత వారణాసికి వెళ్లే ఎయిర్ ఇండియా ఎక్స్ప్రెస్ విమానంలోని ప్రయాణికులను ఖాళీ చేయించి తనిఖీలు చేపట్టారు. హైదరాబాద్కు చెందిన యువ ఫాస్ట్ బౌలర్ మహమ్మద్ మాలిక్ జాతీయ జూనియర్ జట్టులో అవకాశం దక్కించుకున్నాడు. తన అద్భుతమైన ప్రతిభతో బీసీసీఐ సెలెక్టర్ల దృష్టిని ఆకర్షించిన ఈ యువ కెరటం భారత్ అండర్ నైన్టీన్ ఏ జట్టులో చోటు సంపాదించాడు. హైదరాబాద్ నగరంలోని నాంపల్లి మల్లెపల్లి ప్రాంతానికి చెందిన మాలిక్ ఇటీవలే విను మన్కడ్ ట్రోఫీలో అద్భుత ప్రదర్శనతో అందరిని ఆకట్టుకున్నాడు. తాను స్వదేశానికి తిరిగి రావాలంటే బంగ్లాదేశ్లో అందరి భాగస్వామ్యం ఉండేలా ప్రజాస్వామ్యాన్ని పునరుద్ధరించాలని మాజీ ప్రధాని షేక్ హసీనా యూనస్ తాత్కాలిక ప్రభుత్వానికి షరతులు విధించారు. బంగ్లాలో అవామీ లీగ్ పార్టీపై నిషేధం ఎత్తివేయాలని కోరారు. స్వేచ్ఛాయుతమైన న్యాయమైన ఎన్నికలను నిర్వహించినప్పుడే తాను తిరిగి వెళ్తానని స్పష్టం చేశారు. అటువంటి పరిస్థితులనే అక్కడి ప్రజలు కోరుకుంటున్నారని తెలిపారు.
భారతీయ చలనచిత్ర పరిశ్రమ గర్వించదగ్గ ఆర్ట్ డైరెక్టర్ పద్మశ్రీ Thota Tharani మరో అరుదైన గౌరవాన్ని సొంతం చేసుకున్నారు. ఫ్రాన్స్ ప్రభుత్వం అందించే అత్యున్నత పౌర పురస్కారం చెవాలియర్ అవార్డుకు ఆయన ఎంపికయ్యారు. నవంబర్ పదమూడున చెన్నైలోని ఆలియన్స్ ఫ్రాంకైస్లో జరిగే కార్యక్రమంలో Thota Tharani ఈ పురస్కారాన్ని అందుకోనున్నారు. రామ్ చరణ్ హీరోగా రూపొందుతున్న పాన్ ఇండియా సినిమా పెద్ది ఇప్పటికే విడుదలైన మొదటి సింగిల్ చికిరి చికిరి పాట ప్రేక్షకులను విపరీతంగా ఆకట్టుకుంది. ఇప్పుడు చిత్రబృందం డిసెంబర్ ముప్పై ఒకటిన సెకండ్ సింగిల్ విడుదల చేయడానికి సిద్ధమవుతోంది. ఇందులో రామ్ చరణ్ పాత్రకు సంబంధించిన కీలక అంశాలు, ఆయన క్యారెక్టర్ షేడ్స్ బయటపడనున్నాయని సమాచారం. రాహుల్ శ్రీనివాస్ దర్శకత్వంలో తిరువీర్, టీనా శ్రావ్య జోడీగా మాస్టర్ రోహన్ కీలక పాత్రలో నటించిన చిత్రం the great pre wedding show. ప్రమోషన్స్లో భాగంగా మూవీ యూనిట్ విశాఖలో సందడి చేసింది. ఇటీవల విడుదలైన ఈ సినిమా హిట్ టాక్ సంపాదించుకోవడంపై చిత్ర బృందం సంతోషం వ్యక్తం చేసింది. That's all for now. Keep watching Y K News. ఇది తెలుగువారి గుండె చప్పుడు.